పురాతన కాలంలో హిరణ్యకశిపుడు అనే అసురరాజు ఉండేవాడు. అతనికి శక్తి, బలం, గర్వం అన్నీ ఎక్కువే. తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. నేను మానవుడి చేత, జంతువు చేత చనిపోను. పగలు రాత్రి కాదుగా, లోపల బయట కాదు, నేలమీద కాదు, ఆకాశంలో కూడా కాదు. ఆ వరం వల్ల హిరణ్యకశిపుడు అహంకారంతో మునిగిపోయాడు. నా తప్ప ఇంకెవరూ దేవుడు లేరు అని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే అతని చిన్న కుమారుడు ప్రహ్లాదుడు చిన్న వయసులోనే విష్ణుభక్తుడయ్యాడు. ప్రహ్లాదుడు ప్రతిరోజూ ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండేవాడు. తండ్రి ఎంత కోపగించుకున్నా అతను జపం ఆపలేదు. హిరణ్యకశిపుడు అన్నాడు, నీ దేవుడు ఎక్కడున్నాడు? ప్రహ్లాదుడు నవ్వుతూ అన్నాడు, నాన్నా, ఆయన ఎక్కడా లేరని మీరు చెప్పగలరా? ఆయన ఎక్కడా ఉన్నాడు? రాయిలో, గాలిలో, మన హృదయంలో కూడా ఉన్నాడు. ఇది విని హిరణ్యకశిపుడు ఆగ్రహంతో తానున్న స్తంభాన్ని చూపించి అన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడా? ప్రహ్లాదుడు చిరునవ్వుతో అన్నాడు, అవును నాన్నా, ఉన్నాడు. అప్పుడు ఒక గర్జనతో ఆ స్తంభం పగిలిపోయింది. దాంతో బయటకు వచ్చాడు నరసింహస్వామి, అర్ధమానవుడు, అర్ధసింహం రూపంలో. అతడు హిరణ్యకశిపుడిని సాయంత్రం సమయానికి గుడారపు ముంగిట తన మోకాళ్లపై ఉంచి చంపాడు. అలా బ్రహ్మవరం కూడా తప్పలేదు. ప్రహ్లాదుడు నమస్కరించి విష్ణువుకు ప్రణామం చేశాడు. నరసింహుడు చిరునవ్వుతో ఆశీర్వదించాడు. భక్తి నిజమైనప్పుడు దేవుడు రక్షకుడిగా వస్తాడు. ఆ రోజు నుంచి ప్రహ్లాదుడు దేవభక్తులందరికీ ఆదర్శమయ్యాడు. తన భక్తి మనకు చెబుతుంది, దైవం భయపడే మనసులో కాదు, విశ్వాసం ఉన్న హృదయంలో ఉంటుంది. నిజమైన భక్తి ఎటువంటి పరిస్థితిలోనైనా దేవునిపై విశ్వాసం కోల్పోకుండా ఉండటమే. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్లీ కలుదాం. ధన్యవాదములు.